పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు మరి చాలా కొన్ని కొన్ని పదాలు చదువుతున్నప్పుడు, కొన్ని కొన్ని వచనాలు ధ్యానిస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యం కలిగించే మాటలు ఉంటూ ఉంటాయండి. చాలా ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటాయి. మరి నాలాంటి చదువులేనంటి వారే కాదు కానీ నేను పెద్దగా చదువుకోలేదు. చదువుకున్నవారు, బాగా చదువుకున్నారు, బాగా జ్ఞానవంతులు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని చదువుచున్నప్పుడు కొన్ని కొన్ని మాటలు అనగా ఒక వచనాన్ని చదువుచున్నప్పుడు వాళ్ళే మరి వెంటనే వాళ్ళు అనుకుంటారు, ఆశ్చర్యపోయే మాటలు కనబడుతూ ఉంటాయి, అవాక్కైపోతూ ఉంటారు. ఇదేంటి మాట ఎలా ఉంది? బాగా చదువుకుని బాగా జ్ఞానవంతులు కూడా పరిశుద్ధ గ్రంథములో చదువుచున్న కొన్ని మాటలను బట్టి చాలా మరి ఆశ్చర్యపోయే కొన్ని మాటలు పరిశుద్ధ గ్రంథంలో కనబడుతుంటాయి. ఇవాళ అటువంటి కొన్ని మాటలు మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. మరి యోబు గ్రంథము పాత నిబంధన యోబు గ్రంథము 28వ అధ్యాయంలో మొదటి మాట, రెండవ మాట, మూడవ మాట అనగా మూడు వచనాలు ఈ విధంగా రాయబడి ఉన్నవి. వెండికి గని కలదు, పొడము వేయి సువర్ణమునకు స్థలము కలదు, ఇనుమును మట్టిలో నుండి తీదురు, రాళ్ళు కరిగించి రాగు తీదురు, మనుష్యులు చీకటికి అంతము కలుగజేదురు, గాఢంధకారములోను మరణాంధకారములోను ఉండు రత్నములను వెతుకుచ్చు వారు భూమంతముల వరకు సంచరించెదరు. ఈ మూడు వచనాలు కనుక మీరు జాగ్రత్తగా చదివితే ఇందులో పెద్ద విషయం ఏముంది బ్రదరు? దేవుడు చెప్పాడు నిజమే. ఇది ఈ పరిశుద్ధ గ్రంథం అనేది, యోబు గ్రంథం అనేది క్రీస్తు పూర్వము 1800 మరి ఆ సంవత్సరంలో జరిగిన చరిత్ర, యోబు గారి యొక్క చరిత్ర. ఆ సమయంలో పలికిన మాటలు ఈ యోబు గ్రంథంలో ఉన్న మాటలు. అప్పుడు చెప్తున్నాడండి ఈ మాటలు. మరి మరొకసారి వివరిస్తున్నాను, మీకు బాగా అర్థమవుతుంది. మరి దేవుడు అంటున్నాడు యోబు గారి ద్వారా మాట్లాడుతూ, మరి వెండికి గని కలదంటండి. వెండి ఉంది కదా, వెండి గని కలదు అంటే వెండి అనేది దొరికే ఒక స్థలాలు ఉన్నవి, వెండి దొరికే స్థలాలు ఉన్నవి అని దేవుడు ఆ రోజుల్లోనే చెప్తున్నాడు. మరి పొట్టము వేయి సువర్ణముకు స్థలము కలదు అంటే బంగారము కూడా కొన్ని చోట్ల దొరుకుతూ ఉంటది. బంగారము కొన్ని చోట్ల కొన్ని ప్రదేశాల్లో దొరుకుతుంది అని దేవుడే చెబుతూ ఉన్నాడు యోబు గారు ద్వారా. ఇందులో పెద్ద విషయం ఏముందని అంటారా? కంగారు పడకుండా వినండి. ఇనుమును మట్టిలో నుండి తీదురు. ఇవాళ బిల్డింగులు కట్టేస్తున్నారు కదండి, ఎక్కడ చూసినా బిల్డింగులు బిల్డింగులు బిల్డింగులు, ప్రతి దేశంలో బిల్డింగులే.
బిల్డింగులకి మూల ఆయుధం ఏంటి? మూల పరికారం ఏంటి? మనం చాలా అంటే ఈ మధ్యకాలంలో ఇది వరకు టన్ను ఐరన్ 30,000 ఉండేది. తర్వాత 50,000, తర్వాత 70,000, మరి ఇప్పుడు 1,00,000 అయిపోయిందో, 1,00,000 దాటిందో. నేనైతే రీసెంట్గా మొన్న 75,000కో 80,000కో టన్ను ఐరన్ ఈ విధంగా తీసుకున్నాను గత సంవత్సరం క్రితం. మరి ఇప్పుడు ఎంత ఉందో తెలియదు. అంటే ఒకప్పుడు టన్ను ఐరన్ 10,000 కాడి నుంచి ఉండేది. ఇప్పుడు టన్ను ఐరన్ 1,00,000 రూపాయలు దాటేసింది. సరే, రేటు పెరిగిపోయింది, వాడకం ఎక్కువైపోయింది. ఎక్కడి నుంచి వస్తుంది ఐరన్? ఎక్కడి నుంచి వస్తుంది ఇనుము? ఎప్పుడైనా గమనించారా? తెచ్చేసుకున్నారు కొట్ల కాడికి వెళ్ళి, డబ్బిచ్చేసి కొట్ల కాడికి వెళ్ళి తెచ్చేసుకుంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఎప్పుడైనా ఆలోచించారా? ఎక్కడి నుంచి వస్తుంది అది? దేవుడు చెప్తున్నాడు, క్రీస్తు శకము కాదు, క్రీస్తు పూర్వము, యేసు క్రీస్తు భూమి మీదకి రాకమునిపై 1800లో మరి యోబు అనే ఒక భక్తుడు చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఎంతకాలం అయిందంటారు? దగ్గర దగ్గరగా 1800, ఇది ఒక 2024లో మనం ఉన్నాం. 38 సంవత్సరాల క్రితమే, 38 సంవత్సరాల క్రితమే యోబు అనే మహాభక్తుడు చెప్తున్నాడు. మరలా చదువుతున్నాను ఏంటంటే, ఇనుమును మట్టిలో నుండి తీదురు. ఎలా తెలుసు ఆయనకి? అప్పుడే చెప్తున్నాడు, ఇనుమంటండి మట్టిలో నుంచి తీస్తారని. నిజమే, ఇవాళ మనకు వచ్చి ఇనుమంతా కూడా మట్టిలోదే. మట్టిలో నుంచి ఇనుమును తీస్తున్నారు, మీకు తెలుసా? ఇంకా మనకెందుకు చూస్తే, రాళ్ళు కరిగించి రాగి తీదురు. దేవుని స్తోత్రం. రాగి తెలుసు కదండి, ఇప్పుడైతే పెద్దగా అది చలామణిలో లేదు, కానీ ఒకప్పుడు రాగికి చాలా విలువ ఉంది. ఇప్పుడు కూడా రాగిని మొబైల్స్ వాడతారు, చాలా పరికరాల్లో రాగిని వాడతారు, కరెంట్లకు వాడతారు. రాగి విలువైందే, మనకు తెలియదు అంతే. ఇంకా అంటే మరి రాగిని కరిగిస్తారంటే ఎవరు? ప్రజలు. అంటే మనుషులు ఎంత తెలివైన వాళ్ళు చెప్తున్నాడు దేవుడు, మనుషులు ఎంత జ్ఞానవంతులో చెప్తున్నాడు దేవుడు. మనుషులు చీకటికి అంతము కలుగజేయుదురు. మనుషులు చీకటికి అంతము కలుగజేయుదురు. చీకటికి అంతం. మరి 1879లో, క్రీస్తు శకం 1879లో థామస్ ఆల్వా ఎడిసన్ అనే ఒక గొప్ప శాస్త్రవేత్త, అతను కూడా క్రైస్తవుడే. అతడు చీకటికి అంతం కలగజేశాడు. దేనికి అంతం కలగజేశాడు? చీకటికి అంతం కలగజేశాడు. చీకటికి అంతము కలగజేస్తారు. మానవులంతా తెలివైన వారు వస్తారు, తెలివైన వారు పుడతారు. మనుషులు చాలా తెలివైన వారు, మనుషులు చాలా జ్ఞానవంతులు, మనుషులు చాలా తెలివైన వారు వస్తారు, తెలివైన వారు పుడతారు, మనుషులు చాలా జ్ఞానవంతులని పరిశుద్ధ గ్రంథము ఎప్పుడో చెప్తూ వస్తుందండి. నిజమే కదా? మరి మన థామస్ అల్వా గారు మనం చూసినప్పుడు ఆయన బల్బును కనిపెట్టాడండి 1879లో. అయితే ఆ రోజు వరకు ప్రపంచమంతా చీకటి, పగల మాత్రమే వెలుగు. రాత్రి అయిందంటే ఇదివరకు మీకు తెలుసు, ఇదివరకు అంటే మనం అప్పుడు పుట్టలేదనుకోండి, మా జీవితంలో మేము పుట్టేసరికి మా చిన్నప్పుడు ఒక 15 సంవత్సరాలు వచ్చే వరకు కూడా మాకు కరెంట్ లేదండి. మా ప్రదేశానికి కరెంట్ రాలేదు. మేము కరెంట్ ఎరగం. కరెంట్ రావాలని ఎంతో ప్రయత్నాలు చేస్తాం మా యొక్క ప్రాంతంలో. దేవుని మహాకృపను బట్టి, కొంతమంది పెద్దల కృషి, దేవుని కృపను బట్టి మాకు తర్వాత 15 సంవత్సరాల తర్వాత, నా వయసు 15 సంవత్సరాలు వచ్చిన తర్వాత మా ఇంట్లో బల్బును నేను చూశాను. రీసెంట్గా చెప్తున్నాను. ఈ లెక్కని గతంలో వెలుగు లేని వారు ఎంతమంది ఉన్నారో, పగటాలే వెలుగు, రాత్రి అయితే 6 దాటిందనుకుంటే చీకటి, 5 దాటినప్పుడు చీకటి పడిపోయేది. 6 దాటితే ఎవరు బయటికి వచ్చేవారు కాదు. 6 దాటితే పిట్ట కూడా బయట మసలేదు కాదు, కుక్కలు మసలే కాదు, మనుషులు మసలేవారు కాదు. మొత్తం అంతా కటిక చీకటి. అటువంటి కటిక చీకటికి అంతము కలగజేదురు మనుషులు. ఎవరు చెప్తున్నాడు ఈ మాట? దేవుడు యోబు గారు ద్వారా పలికిస్తున్న మాటలు. యోబు గారు అంటున్నాడు, మనుషులు ఏం చేస్తారంటమ్మా? మనుషులు చీకటికి అంతము కలుగజేదురు. మరి బల్బు కనిపెట్టిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే, ఈ రోజు మనం చూసుకుంటే మన ఇండియా దేశం, వైజాగ్ ప్రాంతం అంటే సిటీ ప్రాంతాలు చెప్తున్నాను, వైజాగ్ ప్రాంతం, హైదరాబాద్, బొంబాయి, ఢిల్లీ ప్రాంతాలు చూసుకుంటే మన ఇండియా దేశంలో పగలో రాత్రో మనకు అర్థం కాదు. అంటే మనిషి ఏం చేశాడు? ఈ కరెంటు కనిపెట్టడం వల్ల, బల్బులు కనిపెట్టడం వల్ల పగలో రాత్రో తేడా తెలియట్లేదంటే చీకటికి అంతము కలగజేశాడు మనిషి. కాదంటారా? ఈ మాట పరిశుద్ధ గ్రంథంలో మరి ఎప్పుడు చెప్పబడింది తెలుసా? ఈ బల్బు కనిపెట్టే సమయానికి మనం చూసుకుంటే దగ్గర దగ్గరగా క్రీస్తు పూర్వము మరి 1800లో చెప్పబడిన మాట. ఇది 1800లో బల్బు కనిపెట్టారు. అంటే 1836, 3600 సంవత్సరాల క్రితమే పరిశుద్ధ గ్రంథములో లిఖించబడింది. మనుషులు బల్బు కనిపెడతారు, మనుషులు చీకటికి అంతం కలగజేస్తారని చెప్పాడు. మనం ఇంకా ఈ గల్ఫ్ కంట్రీలకు వచ్చేస్తే కనుక కువైట్, ఖత్తర్, దుబాయ్, మరి ఇంకా అమెరికా ఈ ప్రాంతాలు చూసుకుంటే రాత్రి పగలు కూడా తెలియదండి. రాత్రి కూడా మనం డ్యూటీలు చేస్తూ ఉంటాం, రాత్రి పగలు కూడా తెలియదు. ఎక్కడ పడితే అక్కడ లైటింగ్ పూర్తిగా, మరి అది పగలా అది రాత్రి అనేది కూడా మనం ఎవరేం చెప్పలేం. అంతలాగా ఇక్కడ మనిషి ఎంత తెలివైనడో చూడండి, మనిషి ఎంత జ్ఞానం కలిగిన వాడో చూడండి. మనిషి ఏం చేస్తారంటమ్మా? దేవుడు చెప్పాడు యోబు గారి ద్వారా, మనిషి చీకటికి అంతము కలగజేదురని క్రీస్తు పూర్వం 1800లోనే యోబు గారు పలికాడు. అది క్రీస్తు శకము 1800లో నెరవేరింది. నెరవేర్పు జరిగిందా లేదా? జరిగిందంటే మనిషి ఎంత తెలివైనడో చూడండి, మనిషి ఎంత జ్ఞానం కలిగిన వాడో చూడండి, మనిషి ఎంత తెలివితో అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నాడో చూడండి. మనిషి ఫ్లైట్ కనిపెడుతున్నాడు కదండి. మనిషి ఫ్లైట్ కనిపెట్టాడా లేదా? మనిషి కనిపెట్టాడా? దేవుడు కనిపెట్టాడా? మనిషి కనిపెట్టాడు, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
ఎంత ఆశ్చర్యం అండి! ఒక దేశం నుంచి మరొక దేశానికి మరి మనము ఫ్లైట్ ఎక్కి ఎంతో ఆకాశంలోనికి వెళ్ళి, ఆకాశంలోనికి వెళ్ళి, ఆకాశములో నుంచి ఎగురుకుంటూ ఎగురుకుంటూ మరలా కింద ల్యాండ్ అవుతున్నామంటే అసలు మనిషి ఎంత తెలివైనడు, మనిషి ఎంత జ్ఞానం కలిగిన వాడు ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఆలోచించాలి. మనుషులు చాలా తెలివైన వాళ్ళండి, మనుషులు చాలా జ్ఞానవంతులండి, అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఇంకా ఏం చెప్తున్నాడు ఆయన? ఇంకేం చెప్ గాఢంధకారములోను మరణాంధకారములోను ఉండు రత్నములను వెతుకుచు వారు భూమంతముల వరకు సంచరించెదరు. మనం జాగ్రత్తగా గమనిస్తే గాఢంధకారములో ఉన్న ధనమును రత్నములను వెతుకుచు భూమి అంతా తిరుగుతారంట మనుషులు. నిజమే, పూర్వంలో మనం చూసుకుంటే ఇప్పుడు మనం చూసుకుంటే మన సైంటిస్టులు, శాస్త్రవేత్తలు ఎంతో బంగారాన్ని వెతికారు, ఎన్నో అద్భుతాలు తెలుసుకున్నారు, ఎన్నో రత్నాలు స్వాధీనం చేసుకున్నారు, ఎన్నో వజ్రాలు పట్టుకున్నారు, ఎన్నో ఐశ్వర్యాన్ని పట్టుకున్నారు, ఇలాగ ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేస్తారు శాస్త్రవేత్తలు, మరి ఇంజనీర్లు అనేవాళ్ళు. నిజంగా చాలా తెలివైనోడు మనిషి. ఫ్లైట్లు కనిపెట్టాడు, ట్రైన్ కనిపెట్టాడు, మొబైల్ కనిపెట్టాడు. ఇలా చెప్పుకుంటూ పోతే మనిషి చాలా తెలివైన వాడు, మనిషి చాలా జ్ఞానవంతుడు. బాగుంది. దేవుడు ఒక మాట చెప్తున్నాడండి. ఈ మాట వింటే వెంటనే ఎంత చదువుకున్నవారైనా చదువు లేని వారైనా అవక్కవలసిందే. ఒక్కసారి ఆగి యోచించవలసింది. ఒకసారి కింద చదువుదాం చూడండి. 11వ వచనం చదువుదాం. యోబు గ్రంథం 28వ అధ్యాయం 11వ వచనం. నీళ్లు ఒడిగిల్లిపోకుండా వారు జలధారులు కట్టుదురు, మరుగైన వస్తువులను వారు వెలుగులోనికి తెప్పించెదరు. బాగుంది. ఇక్కడ ఒక చక్కటి మాట చెప్పాడు. నీళ్లు కంటండి, మరి డ్యాములు కడుతున్నాం కదా, పోలవరం ప్రాజెక్ట్ ఉంది. నీళ్లు ఎటు వెళ్ళిపోకుండా భద్రపరిచే డ్యాములు కడతారు ప్రజలు, డ్యాములు నిర్మిస్తారు ప్రజలు. మరి మొన్న పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం జరిగాక మన మోదీ గారు ఏమన్నారంటే, సర్కార్ గారు, మన దేశంలో వస్తున్న నీరు మరొక చోట పుడుతుంది ఆ వాటర్, ఆ నీరు మన దేశంలోనికి వచ్చి మన దేశం నుంచి పాకిస్తాన్లోకి వెళ్తుంది. ఆ నీరుని ఆఫ్ చేస్తారు రీసెంట్గా, మీకు తెలుసు కదండి. ఇప్పుడు అది కనుక శాశ్వతంగా ఆపు చేయాలంటే చాలా డబ్బు ఖర్చు పెట్టి డ్యాములు కట్టాలంటండి. బహుశా కట్టేస్తారేమో. అయితే మనకి పోలవరం ప్రాజెక్టు కూడా అదే, డ్యామ్ కట్టి నీళ్ళు నిల్వ చేసుకోవటం కడతారని దేవుడు చెప్పాడు. ఎవరు చెప్పారండి దేవుడికి? దేవుడు ఎవరికి చెప్పాడు? యోబు ద్వారా చెప్పిస్తుండ మనందరికీ కూడా. నిజంగా కడుతున్నారు ఈ రోజున. నాగార్జున సాగర్ ఉంది, అదేవిధంగా ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు కడుతున్నారు. ఇదంతా ఏంటంటే నీరును బంధించి మనుషులు బ్రతకడానికి ఉపయోగించే గొప్ప గొప్ప కార్యాలు మనుషులు చేస్తారని దేవుడు అప్పుడే చెప్పాడు యోబు గారి ద్వారా. అయితే అంతా బాగానే ఉంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుంది? మనుషులు చాలా జ్ఞానవంతులు, మనుషులు చాలా తెలివైన వాళ్ళు, అందరూ ఏమాత్రం డౌట్ లేదు. అయితే దేవుడు ఒక్క మాట చెప్తున్నాడు, ఒకసారి చూడండి 12వ వచనం. అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును? సస్పెండ్ అండి. దేవుడే చెప్పాడు, మనుషులు చీకటికి అంతం కలుగజేస్తారు, మనుషులు అనేకమైన కనిపెడతారు, బంగారు గనులు తవ్వుతారు, బంగారాన్ని కనిపెడతారు, వజ్రాలు కనిపెడతారు, మరి మరుగైన అనేకమైన ధనాన్ని తవ్వుకొస్తారు, మనుషులు చాలా తెలివైన వాళ్ళు అని దేవుడు చెప్పుచూ ఒక ప్రశ్న వేశాడు. అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును అంటే, అసలు మీకు బైబిల్ చదివితే సరిగ్గా ఈ మాట బట్టి ఆగి యోచిస్తారు. మీరు సరిగ్గా బైబిల్ చదివితే, చాలామంది బైబిల్ సరిగ్గా చదవరు. మరీ ముఖ్యంగా క్రైస్తవులు సరిగ్గా బైబిల్ని చదవరు. అందుకే ప్రశ్నలు రావు మనుషులకి. దేవుడు అంటున్నాడు, ఎన్ని చేస్తారు మనుషులు, అయితే జ్ఞానము ఎక్కడ దొరుకునంటున్నాడండి. ఇదేం ప్రశ్న అండి? ఇప్పుడు ఫ్లైట్ కనిపెట్టాడు మనిషి, జ్ఞానం చెప్పును కనిపెట్టలేదా? రైలు కనిపెట్టాడు మనిషి, జ్ఞానం చెప్పును కనిపెట్టలేదా? చీకటికి అంతం గల అంటే బల్బు కనిపెట్టాడు, జ్ఞానం చెప్పున కనిపెట్టలేదా? సెల్ ఫోన్ కనిపెట్టాడు, జ్ఞానం చెప్పున ఇదంతా జ్ఞానం చెప్పున కలిగినది కాదా? జ్ఞానమే కదా. అయితే దేవుడు అంటున్నాడు ఇప్పుడు, అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును? అదేంటండి, ఇవన్నీ కనిపెట్టిన వాడు జ్ఞానం చెప్పున చేసిన పనులు కాదంటే కాదంటండి. మరి ఏదో జ్ఞానం ఉంది. మనము రైలు కనిపెట్టాము, బస్సు కనిపెట్టాము, ట్రైన్ కనిపెట్టాము, హెలికాప్టర్ కనిపెట్టాము, ఫ్లైట్లు కనిపెట్టాము, బల్బులు కనిపెట్టాము, సెల్ ఫోన్లు కనిపెట్టాము, బంగారాన్ని వెలుగు తీసుకున్నాము, ఇనుమును వెనక్కు తీసుకున్నాము. మనిషి చాలా జ్ఞానవంతుడని అనుకుంటున్నాము. కానీ దేవుడు అంటున్నాడు, అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును? వివేచన దొరుకు స్థలము ఎక్కడనున్నది? నరులు దాన్ని విలువను ఎరగరు. నరులు దాని విలువను ఎరగరు. దేవుడు అంత బాగానే చెప్పాడు, కానీ లాస్ట్ గాలి తీసేసాడు మనకి. అన్నీ చేస్తారు మనుషులు అన్నాడు, దేవుడే అన్నాడు. లైట్లు కనిపెడతారు, బంగారం కనిపెడతారు, ఈ లోకంలో చాలా కనిపెడతారు మనుషులు, నాకు తెలుసు. ఎందుకంటే మనుషులు దేవుని పిల్లలే కదా, ఆ జ్ఞానం దేవుడిచ్చిందే కదా. అయినా సరే దేవుడు అంటున్నాడు, అయినను జ్ఞానము ఎక్కడ దొరుకును, వివేచన దొరుకు స్థలము ఎక్కడనున్నది? అంటే మనుషులు బంగారాన్ని కనిపెట్టగలుగుతారు, దాని స్థలాన్ని వెతికేస్తారు. బంగారం ఎక్కడుందో ఇవాళ కొన్ని కోట్ల బంగారాన్ని, కొన్ని టన్నులు బంగారాన్ని వెలికి తీసేశారండి మన సైంటిస్టులు. బంగారం అంతా వెలికి తీసి అమ్మేసుకున్నారు, దాచేసుకున్నారు డబ్బు. కొన్ని కొన్ని దేశాలు బంగారం ఎక్కడుందో పట్టేసుకున్నారు, వజ్రాలు ఎక్కడున్నాయో పట్టేసుకున్నారు, ఇనుము ఎక్కడుందో పట్టేసుకున్నారు. మనిషికి కావలసిన ప్రతి దాన్ని వెతికాడు, తీసుకున్నాడు, దాచుకున్నాడు, డబ్బంతా దాచుకుంటున్నాడు, బిల్డింగ్లు కట్టుకుంటున్నాడు, డెవలప్మెంట్ అవుతున్నాడు. అదే జ్ఞానం అనుకుంటున్నాడు మనిషి. దేవుడు అంటున్నాడు, అయినను జ్ఞానము ఎక్కడ దొరుకును? ఎంత గొప్ప మాట అండి ఇది. అసలు చదువుకున్న వాళ్ళు కానీ, బాగా చదువుకున్న వాళ్ళు, లేకపోతే చదువులేనట్టు వారు, ప్రతి మనిషికి కూడా ఈ మాట చెంప మీద కొట్టినట్టు లేదండి.
ఇన్ని చేసినా కూడా అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును అంటే జ్ఞానంతో చేయట్లేదు ఇవన్నీ, ఇంకా ఏదో జ్ఞానం ఉన్నది. మనుషులు చేస్తున్న పనులకిని దేవుడు చెప్తున్న జ్ఞానమునకి ఎక్కడో ఉన్నది. ఆ జ్ఞానము మనకు దొరకదు. ఆ నరులు దాన్ని విలువను ఎరగరు. మనుషుడండి ఇవన్నీ చేస్తున్నాడు కానీ అసలైన ఒక జ్ఞానమున్నదంట, అది మనుషులు ఎరగరంట. ఇంతగా ఆ జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది మరి? ఎక్కడుంటుంది మరి ఆ జ్ఞానము? ఒకసారి లాస్ట్గా మనం చూద్దాం 28వ వచనము. మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడుచుటే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. ఈ మాట మీకు సరిగ్గా అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. ఇది అందరికి అర్థం కాకపోవచ్చు, కొంతమందికి అర్థమవచ్చు ఈ మాట. అయితే ఇది ఎవరికి అర్థమవుతుంది? ఎవరికి అర్థమవుతుంది? మనోనేత్రాలు ఎవరికైతే వెలిగించబడతాయో, చూస్తున్న కళ్ళుతో చూస్తున్న వారందరూ జ్ఞానవంతులు కాదు. అందరికీ మనోనేత్రాలు వెలిగించబడవు. ఆ రోజుల్లో యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీదకు వచ్చినప్పుడు చాలా మంది ఈయన క్రీస్తు గుర్తించలేకపోయారు. శిశువుల్లో చాలా మంది యేసు ప్రభుని క్రీస్తుగా అంగీకరించలేకపోయారు, దేవుని కుమారుడిగా అంగీకరించలేకపోయారు. పేతురు అంటున్నాడు, నీవు దేవుని కుమారుడివి అంటున్నాడు. అప్పుడు యేసు ప్రభు అంటాడు, ఇది దేవుడు నీకు బయలుపరుస్తేనే తప్ప మనుషులు దీన్ని చెప్పలేరు అన్నాడు. అలాగే ఇక్కడ మరియు యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడిచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. దేవుడు లాస్ట్కి అంటున్నాడు, జ్ఞానం ఎక్కడ దొరికినంటే, వివేచన దొరికి స్థలం ఏదంటే అది దేవుని దగ్గరే, ఇంకెక్కడ దొరకదండి. ఇక్కడ చాలా చక్కగా మనం గమనిస్తే కనుక మరి యెహోవా యందు భయభక్తులు ఉండటమే జ్ఞానముకు మూలము. ఇది మీకు అర్థం చేసుకునే చాలా సింపుల్గా చెప్తాను. మనిషి లోకంలో చాలా సంపాదించుకున్నాడు, మనిషి లోకంలో చాలా కూడగొట్టుకున్నాడు, మనిషి లోకంలో ఎన్నో చేశాడు. ఎన్ని చేసినా కూడా దేవుడిని గనక ఎరగకపోతే, దేవుని జ్ఞానాన్ని పక్కకు పెట్టి, దేవుణ్ణి పక్కకు పెట్టి తన ఇష్ట ప్రకారంగా బ్రతికితే గనక వాడి యొక్క జ్ఞానము వ్యర్థము. కాబట్టి ఎవరైతే దేవుడి పట్ల భయభక్తులు కలిగి ఉంటాడో, దేవుడి పట్ల భయభక్తులు చూపుతాడో, మరొక మాట చెప్పాడు, ఏమన్నాడు తెలిసింది ఆయన? మరి దుష్టత్వమును విడిచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను. ఇవాళ చూడండి, మన యుద్ధాలు చూస్తున్నాం కదా మనం, మన ఇండియా పాకిస్తానే కాదు కానీ గతంలో మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే గాజా, ఇస్రాయేలు, ఇంకా చాలా దేశాలు, ఈ దేశాలన్నీ మనం చూస్తే కనుక మరి ఒక దేశం మీదకి మరొక దేశం అణుబాంబులు వేస్తున్నారు.
అది వాళ్ళు ఏమంటున్నారంటే, మాకు జ్ఞానం ఉన్నది, మా జ్ఞానం చొప్పున మేము బాంబులు తయారు చేసుకున్నాం, మా జ్ఞానం చొప్పున తుపాకీలు తయారు చేసుకున్నాం, మా జ్ఞానం చొప్పున కత్తులు తయారు చేసుకున్నాం, చంపుతాం, ఎంతమందినైనా చంపుతాం, ఎన్ని ఇల్లులైనా కూల్చేస్తాం. ఎంత బుద్ధిహీనులండి వాళ్ళు. చాలా దేశాలు మనం చూస్తున్నప్పుడు ఒక దేశం మీదకి మరొక దేశం అణుబాంబులు విసరడానికి సిద్ధపడిపోతున్నారంటే దేవుడు అంటున్నాడు చక్కట మాట, దుష్టత్వం విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చాను. దుష్టులుగా లేరు వాళ్ళు చాలా మంది. మీరు ఇస్రాయేల్ దేశం గాజా ప్రాంతం మీరు చూడండి. గాజా ప్రాంతానికి సంబంధించిన వారు ఇస్రాయేల్ మీద బాంబులు వేసి కొంతమంది చంపేశారు మొన్న. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు? వీళ్ళకు బాంబులు వేసి వాళ్ళని చంపేశారు. రీసెంట్గా గతంలో మరి అమెరికా వాడు జపాన్ మీద బాంబు వేస్తే ఆ దేశం మాస్ అయిపోయింది. ఇప్పటికింకా కొద్ది కొద్దిగా తేలుకుంటూ ఉన్నారు వాళ్ళు. అణుబాంబు వేశాడండి అమెరికా వాడు. మరి ఇది జ్ఞానమా? ఇది తెలివా? పిచ్చి వాళ్ళు తెలివి అనుకుంటున్నారు, జ్ఞానం అనుకుంటున్నారు. దేవుడు అన్నాడు, ఎర్రి వాళ్ళారా, పిచ్చి వాళ్ళారా, నా యందు భయభక్తులు చూపినప్పుడు మీకు జ్ఞానం ఏంటో తెలుస్తుంది. మనుషుల్ని చంపటం తెలివా? మనుషుల్ని చంపటం జ్ఞానమా? దేశం మీదకి దేశం యుద్ధం అనేది జ్ఞానమా? అజ్ఞానం అది. అందుకే దేవుడు మీకు జ్ఞానం రావాలంటే నా దగ్గరికి రండి బిడ్డ, నా దగ్గరికి రండి, నేను మీకు జ్ఞానం ఇస్తాను. మనిషిని మనిషిని ఎలా ప్రేమించాలో, మనిషి మనిషి ఎలా కలిసి ఉండాలో ఇవాళ చూడండి, పేరు క్రైస్తవులమే తప్ప కుల మతాలు, మత భేదాలు, ప్రాంత భేదాలు, అందభేదాలు, ఇలాగ అనేక భేదాలు పట్టుకుని బ్రతుకుతున్న వారు క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవులు కానివారు కూడా ఉన్నారు, లేరా? ఉన్నారు. ప్రతి వర్గంలో, ప్రతి ప్రాంతంలో చాలా మందికి పట్టుకున్న పిచ్చి, మత పిచ్చి, ప్రాంత పిచ్చి, కుల పిచ్చి, ఇవన్నీ లేవా? ఇవన్నీ మనిషికి పోవాలంటే లోకంలో ఎంత సంపాదించినా ఎన్ని చేసినా అది జ్ఞానం అనుకుంటున్నాడు. కానీ మనిషి అది జ్ఞానము కాదు, కాదని దేవుడు చెప్తున్నాడు. జ్ఞానం ఏంటో తెలుసా? నువ్వు దేవుని యొద్దకు రా, నీకు జ్ఞానం ఏంటో దేవుడు ఇస్తాడు. నువ్వు దేవుని పట్ల భయభక్తులు ఉంచటమే జ్ఞానముకు మూలము. ఆ దేవుడు చెప్తాడు నీకు జ్ఞానం అంటే ఏంటో. ఆ దేవుడు చెప్తాడు నీకు భయం అంటే ఏంటో. ఆ దేవుడు చెప్తాడు మనిషిని మనిషిని ఎలా ప్రేమించాలో. కింద చెప్తున్నాడు, వివేచన దుష్టత్వం విడిచిపెట్టుటయే వివేచనకు మూలము. దుష్టులుగా బ్రతుకుతున్నారు ప్రపంచం అంతా ఇవాళ, కాదంటారండి? దుష్టులుగా బ్రతకట్లేదా? మా దగ్గర అనుభవములు ఉన్నాయి, వేస్తాము అని అది తెలివి అనుకుంటున్నారు చాలామంది. ఒక దేశం మీద మరొక దేశానికి యుద్ధం వెళ్ళటం, ఒక మనిషి మరొక మనిషిని కొట్టడం, ఒక మనిషి మరొక మనిషిని మోసం చేయటం, ఇలా చెప్పుకుంటూ పోతే మనిషి తెలివి అనుకుంటున్నాడు, మనిషి జ్ఞానం అనుకుంటున్నాడు. దేవుడు అంటే ఎర్రవారులారా, మీకు జ్ఞానము లేదు, మీకు తెలివి లేదు. నిజమైన వివేచన ఏంటంటే దుష్టత్వం విడిచిపెట్టు. నీ దుష్టత్వం ఎప్పుడైతే విడిచిపెడతావో అదే వివేకము. వివేకం అంటే జ్ఞానము, తెలివి. ఆయన నరులకు సెలవిచ్చెను.
అప్పుడు ఈ లోకంలో మనిషి అనుకుంటున్నాడు, నేను చాలా తెలివైనోడిని, నేను చాలా కనిపెట్టాను. నిజమే, అదంతా వాస్తవమే. కానీ దేవుడు చెప్పుతున్న తెలివేరు, దేవుడు చెప్పుచున్న జ్ఞానం వేరు, దేవుడు చెప్పుచున్న వివేకం వేరు. అది ఎప్పుడు వస్తుందంటే ఒక మనిషికి అది ఎక్కడ దొరుకుతుంది? ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా దొరకదు అది. చాలామంది అనుకుంటారు మరి చదువుకుంటే చాలా జ్ఞానం వస్తుంది. నిజమే, చదువు మంచిదే. మన లోకంలో ఒక సామెత కూడా ఉందండి, మరి కొంతమంది బాధపడొద్దు కానీ చదువుకున్నవాడు కంటే సాకలోడు మెరుగన్నారు మన పెద్దలు. ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే క్షమించాలి, నేను పెద్ద చదువుకోలేదు. కానీ ఇవాళ చదువుకున్న వాళ్ళు చాలా మందికి కూడా ఏమున్నది? జ్ఞానమున్నదా? దేవుని జ్ఞానం, లోకానుసారమైన జ్ఞానం ఉన్నది, దైవానుసారమైన జ్ఞానం లేదు. ఇవాళ చాలా మందిని మనం చూసుకున్నప్పుడు ఎక్కువ మరి భయంకరమైన తప్పులు చేస్తున్నది, మోసం చేస్తున్నది ఎక్కువ చదువుకున్నవారు మనకు కనబడు. అందరు నేను అనట్లేదు, ఎక్కువ శాతం నేను చెప్తున్నాను, అందరు నేను అనట్లేదు సుమా. ఎక్కువ శాతం ప్రజలు చదువుకున్నామన్న పేరే తప్ప ప్రేమ లేదు, జాలి లేదు, దయ లేదు, కరుణ లేదు, మరి ముఖ్యంగా దేవుని ప్రేమ లేదు, మనిషిని మనిషిని ప్రేమించే తత్వం లేదు. వాడు బ్రతుకు వాడిదే, వాడు వాడు భార్య వాడి పిల్లలే తప్ప కన తల్లిని కన తండ్రిని పట్టించుకోకుండా, లేకపోతే దేవుని ప్రేమ లేకుండా చదువుకున్నామన్న పేరే తప్ప చాలా మందికి కూడా జ్ఞానం లేని వారు చాలా మంది ఉన్నారు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నీకు జ్ఞానం ఎక్కడ దొరుకుతుందో తెలిసి నా దగ్గరికి రా, నా పరిశుద్ధ గ్రంథాన్ని చదువు. ఇదిగో 66 పుస్తకాలు కలిగిన పుస్తకం, 1100 పైగా ఉన్న అధ్యాయాలు, 33,000 వచనాలు కలిగిన పుస్తకం ఇది. నీ కొరకు నా మనస్సుది, నీ కొరకు నా ప్రేమది, నీ కొరకు రాసిన ఉత్తరం ఇది. గ్రంథాన్ని చదువు, నీకు జ్ఞానం వస్తుంది, నీకు తెలివి వస్తుంది. ఈ లోకంలో నువ్వెంత చదువుకున్నా అది వ్యర్థమే. కూటు కోసం కోటి విద్యలు అంటండి, కోటు కోసం కోటి విద్యలు. కానీ విద్య ఉంది చూసారా, కోటు నొకటో విద్య. ఇది పరిశుద్ధ గ్రంథం అనేది కోటు నొకటో విద్య. ఇది కూటు కోసం కాదు, పరలోక రాజ్యం కోసం. దేవుడు ఒకడు ఉన్నాడని, ఆ రాజ్యం మనం వెళ్ళాలంటే కనుక ఈ లోకములో ఉండగా వివేచన కలిగి ఉండాలని, దుష్టత్వాన్ని విడిచిపెట్టాలని, నిజమైన తెలివిని సంపాదించుకోవాలి, నిజమైన జ్ఞానము సంపాదించుకోవాలి. ఆ జ్ఞానం ఎక్కడో లేదు, ఈ పరిశుద్ధ గ్రంథములో ఉన్నది. అది నువ్వు ఎప్పుడు చదువుతావో, ఎప్పుడు అర్థం చేసుకుంటావో నిజమైన జ్ఞానం నీకు తెలుస్తుంది. నువ్వు అనుకుంటున్నావు మట్టిలో నుంచి ఇనుముని నేను బయటకు తీస్తున్నాను, బంగారం బయటకు తీస్తున్నాను, చాలా ప్రయోగాలు చేస్తాను జ్ఞానము అనుకుంటున్నారు చాలామంది. అది జ్ఞానము కాదు, అది కొద్దిగా లోక జ్ఞానమే కావచ్చు. నీకు దైవ జ్ఞానం కావాలి, పరలోక జ్ఞానం కావాలి. నీవు చనిపోతే ఎక్కడికి పోతావు? నీ ట్రైన్ నీ కూడా వస్తుందా? నీ బస్సు నీ కూడా వస్తుందా? నీ ఫ్లైట్ నీ కూడా వస్తుందా? నీ బంగారం నీ కూడా వస్తుందా? దిగంబరిగా వచ్చావు, దిగంబరిగా వెళ్ళిపోతావు.
మరి ఆ దేవుని రాజ్యంలోకి నువ్వు వెళ్ళాలంటే ఆ దైవ జ్ఞానం కావాలి, ఆ దేవుడు ప్రేమ కావాలి, ఆ దేవుడు కరుణ కావాలి. ఆ జ్ఞానం నీకు కావాలంటే ఈ భూమి మీద నువ్వు ఉండగా నీ పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి, దేవుడి పట్ల భయభక్తులు కలిగి ఉండాలి, దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి, ఎదుటి మనిషిని పాడు చేయాలని, వేరే రాష్ట్రాన్ని పాడు చేయాలని, వేరే ప్రాంతాన్ని పాడు చేయాలని, వేరే దేశాన్ని పాడు చేయాలన్న ఉద్దేశ పాపపు తప్పుల ఆలోచన మనిషిలో నుంచి పోవాలి. అదే వివేకమని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ పాఠం యొక్క ఉద్దేశం మీకు అర్థమైంది కదండి. ప్రారంభం నుంచి మనం చూసుకుంటే మనుషులు ఎన్నో చేస్తారని దేవుడే చెప్పాడు. బలుబు కనిపెడతారని, బంగారం కనిపెడతారని, వెండి కనిపెడతారని, వజ్రాలు కనిపెడతారని, నీటికి గట్టు వేస్తారని, ఫ్లైట్లు కనిపెడతారని, ఎన్నో చేస్తారు, మనిషి చాలా తెలివైన దేవుడు చెప్పుచు లాస్ట్కి అన్నాడు. అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును? జ్ఞానము దేవుని యొద్దే దొరుకును. ఆ జ్ఞానము నిన్ను ఈ లోకానుసారమైన బ్రతుకు కోసమే కాదు, కానీ అది పరలోక రాజ్యానికి చేర్చే జ్ఞానం, పరలోకంలో చేర్చే జ్ఞానం. ఆ జ్ఞానము నీవు నేను సంపాదించుకోవాలి. అది నీకు అర్థం కావాలంటే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతి బిడ్డ కూడా చదవాలి. ఇది మత గ్రంథము కాదు నా ప్రియ సహోదరుడా సహోదరి. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చదువు, నీ బ్రతుకును మారుస్తుంది, నీ ఆలోచన స్థితిని మారుస్తుంది, నీకు సమాధానం ఇస్తుంది, సంతోషం ఇస్తుంది. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము నిన్ను ఎక్కడికి చేరుస్తుంది అంటే ఈ మనుషుల యొక్క స్వార్థము నుంచి, మనుషుల యొక్క కటల నుంచి, మనుషుల యొక్క పాపము నుంచి, మనుషుల యొక్క లోకపు ఆలోచనల నుంచి పరలోక రాజ్యానికి చేరుస్తుంది. లోకంలో నీకు ఎన్ని ఉన్నా దేవుడు లేకపోతే సున్నా. కాబట్టి ఆ జ్ఞానము, ఆ వివేచన ప్రభు దగ్గరే దొరుకుతుంది. ఆ ప్రభు నీకు అర్థం కావాలంటే ఫస్ట్ ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకో. మరి ఈ మాటల ద్వారా మీరు ఆదరించబడరని నమ్ముచున్నాను. మీరు ఆదరించబడి కొన్ని విషయాలు నేర్చుకున్నట్లయితే కనుక ఈ మాటలు మీరు కూడా అనేక మందికి పంపించండి. మరీ ముఖ్యంగా మీరు సమయాన్ని కేటాయించి పరిశుద్ధ గ్రంథాన్ని చదవని నా ప్రియ సహోదరి సహోదరులారా, నెగ్లెక్ట్ చేయొద్దు. మరి నాకు అప్పుడప్పుడు ఈ మధ్యన అప్పుడే కళ్ళు సరిగ్గా ఒక్కోసారి కనబడట్లేదు, నాకు అని భయం వేసిందండి. అంటే అప్పుడే నా కళ్ళు పోయాయంటవా, సైట్ వచ్చేస్తుందంటవా అంటే మన జీవితం చాలా చిన్నదనమాట. నీకు కళ్ళు బాగున్నాయి, బైబిల్ చదువు, తర్వాత చదువుదామన్నా నువ్వు ముసలిదానం అయిపోతావు, ముసలోడు అయిపోతావు. చదువుదామన్న తర్వాత నీకు కళ్ళు కనబడవు, వినపడదు సరిగ్గాని, పళ్ళు ఊడిపోతాయి, చర్మమంతా కూడా ముడతలడిపోతుంది. అప్పుడు నువ్వు అనుకుంటావు, అయ్యో నేను ఎట్లా త్రోసి వేస్తుని ఉపదేశమును, ఎందుకు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకోలేదని ఏడుస్తావు ఒకనొక దినాన్న.
కాబట్టి నువ్వేదో జాబ్ చేసుకుంటూ, పని చేసుకుంటూ నువ్వేదో బిజీ అయిపోయాను అనుకోకు. దేవుడికి నువ్వు సమయాన్ని ఇవ్వకపోతే, నీకు దేవుడు సమయాన్ని ఇవ్వకపోతే నీ బ్రతుకేంటో ఒకసారి ఆలోచించుకో. కాబట్టి నా ప్రియ సంఘస్థులారా, ప్రేమతో హెచ్చరిస్తూ, ప్రేమతో మిమ్మల్ని అందరినీ మరి ఎంతో ప్రేమ పేరట హెచ్చరిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా మరి నేను చేతులు జోడించి అడుగుతున్నది ఏంటంటే, మీరందరూ కూడా పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి. ఈ యొక్క వర్తమానం మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. అందరికీ వందనాలు. మీ సహోదరుడు దానియేలు.